నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాజుగారి బంగ్లా వద్ద మత్స్యకారులు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రులు వాకిటి శ్రీహరి, జూపల్లి కృష్ణారావుతో పాటుగా ఎంపీ ఈటెల రాజేందర్ హాజరయ్యారు. 100% సబ్సిడీతో మత్స్యకారులకు చేపపిల్లలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు మంత్రులు.
అందరూ విఐపీలు కూడా రావడం జరిగింది మనకు. వారు చాలా విఐపీలు కాబట్టి సమయం తక్కువగా
దయచేసి అందరూ కూర్చోవాలి. ప్రపంచ మత్స్యకార దినోత్సవంగా
స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పెదకొత్తపల్లి మార్కెట్ కమిటీ
చాలా నిండుగా గంభీరంగా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దల
జలక మద్దిరెడ్డి గారిని, కొల్లాపూర్ టౌన్ జలక మద్దిరెడ్డి గారు అందరూ కూడా.
కొల్లాపూర్ తాలూకా మత్స్యకారుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కార్యక్రమం ఎన్నో విలువైనటువంటి అంశాలను క్యాబినెట్లో జరుగుతున్నప్పటికీ మన కోరిక మేరకు కొల్లాపూర్ 9వ ప్రపంచ
అమరులైనటువంటి పోలీస్ కిష్టయ్య, సింగోటం రామన్న.
కొల్లాపూర్ తాలూకా మత్స్యకారుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను గతంలో కూడా, ఎందుకంటే ఈ అలివి వలలేసి చిన్న చేపను పట్టేస్తూ ఉన్నారు. మనం ఏ చేపలైతే దాన్ని విడుస్తూ ఉన్నామో అదే చేపల్ని మలతనాడే వాటిని చేపలు పట్టే విధంగా ఆ అలివి వలలు కూడా చిన్న చిన్న పడుతూ ఉంటే అది నష్టం ఎవరు జరుగుతుంది అంటే మత్స్యకారులకే, బెస్త వాళ్ళకే, మత్స్యకారులకే నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి అది పెరిగి పెద్దదైతే ఆ ఆదాయం మీకే వస్తుంది. అంటే ఆ దిశగా ఆలోచన గతంలో నేను ఉన్నప్పుడు కూడా రాయలసీమకి సంబంధించినటువంటి కలెక్టర్తో, ఎస్పీ తోటి, పాలమూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళతో కూడా మీటింగ్ పెడితే ఇక్కడ వీళ్ళని పట్టుకుంటే వీళ్ళను ఒత్తిడి చేసి చేస్తే ఏమంటారు, సార్ మీరు ఇక్కడ మాకు ఇబ్బంది పెట్టి చేస్తారు కానీ అవతల వాళ్ళు వేస్తూ ఉన్నారు రాయలసీమలో, మరి మాకు వస్తే వాళ్ళకి పోతుంది అంటున్నారు. అందుకే గౌరవ మంత్రివర్యుల్ని శ్రీహరి గారిని ప్రత్యేక దృష్టి పెట్టి రాయలసీమ అంటే ప్రత్యేకంగా నందికొట్కూర్ కాన్స్టిట్యున్సీ అంటే ఆ కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఎస్పీలను, కలెక్టర్స్ను, అట్లాగే మన జిల్లాకు సంబంధించిన పాలమూరు జిల్లాకు సంబంధించి ఒక జాయింట్ మీటింగ్ పెట్టి ఏర్పాటు చేసి దాన్ని పూర్తిగా ఆ సన్న చేపలు పట్టేదాన్ని నిర్వహించే కార్యక్రమం చేస్తే మనం బెస్త వాళ్లకు న్యాయం చేసే వాళ్ళం అవుతాము అనేది నా అభిప్రాయం.
కాబట్టి దాని వైపు అది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి చేసే కార్యక్రమం చేయాలి. అట్లాగే ఈ రోజున నాకు కల్చర్ శాఖ ఉంది, టూరిజం శాఖ కూడా ఉంది. ఈ యొక్క చేపలను మీకు ఇక్కడ వీలైతే త్వరలో ఏ విధంగా వాటిని ఉత్పత్తిగా మారిస్తే, ప్యాకేజింగ్ చేస్తే ఆ ప్యాకేజ్ ద్వారా మనం హైదరాబాద్ కావచ్చు, ఎక్స్పోర్ట్ కావచ్చు, టూరిజం ప్లేస్లు కావచ్చు, వాటిని అమ్ముకునే అవకాశం ఒకటి. రెండవది, ఇదే శ్రీశైలం రిజర్వాయర్లో మొబైల్ షిప్స్ అంటే రెడీమేడ్ ఫిషింగ్ చేయడం చేసే పద్ధతిలో అది కూడా ఒక స్కీమ్ సెర్పు ద్వారా ఒకటి చేసేటువంటి కార్యక్రమం చేస్తాను. అది కూడా మీకు ఉపయోగపడే కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే ఈ రోజున సీడ్ సప్లై కూడా ఎక్కడి నుంచో సీడ్ వస్తూ ఉంది, ఎక్కడో విజయవాడ, అమలాపురం, ఇంకెక్కడి నుంచో వస్తూ ఉంది. మొన్న జరిగిన దానిలో కూడా స్పష్టంగా చెప్పినాం, అది ప్రభుత్వ పరంగా సబ్సిడీలో ఉంది కాబట్టి మత్స్యకారులే ఈ యొక్క సీడ్ ఇక్కడే పెంచేటువంటి పద్ధతిలో మీకు సబ్సిడీలు ఉన్నాయి కాబట్టి దాన్ని అవకాశం తీసుకోవాలి. ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా నాగర్ కర్నూలులో ఏదైతే ఫిష్ పాండ్ తయారు చేసిన చేపలు ఉత్పత్తి చేస్తూ ఉన్నారో వాటిని శ్రీశైలంలో వదిలే కార్యక్రమం చేయడం జరిగింది. అది కూడా ఎక్కడి వాళ్ళు చేస్తారో ఆ స్థాయికి మీరు ఎదగాల, ప్రభుత్వ పరంగా మీకు తోడ్పాటు ఉండే కార్యక్రమం జరుగుతుంది. ఈ సీడ్ సప్లైకి సంబంధించి కూడా గౌరవ మా సహచర మంత్రి గారిని కోరుతా ఉన్నా, ఈ యొక్క సీడ్ కాంట్రాక్ట్ టెండర్స్ ఏవైతున్నాయో సో దీనిలో కూడా బెస్త వాళ్ళకే రిజర్వేషన్ ఇచ్చే పద్ధతిలో వాళ్ళకు తప్పనిసరిగా కొంత కోటా అనేది వాళ్ళకి ఇచ్చే పద్ధతిలో చేయాలని చెప్పని మీకు మా యొక్క మత్స్యకారుల తరపున మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అట్లాగే ఈ రోజున ఇంకా
వృధా చేయకుండా 10 నిమిషాలు మాట్లాడుతూ దయచేసి మీ అందరితో కోరుతా ఉన్నా, మార్పు అనేది మన ఆలోచన విధానంలో రావాలి. ఈ వేదిక మీద ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో చెప్తా ఉండ్రి, అన్నా ఎక్కువ శాతం ముదిరాజులకు కౌన్సిలర్ టికెట్ ఇవ్వాలి, ఎంపీటీసీ టికెట్ ఇవ్వాలి, ఎంపీపీ టికెట్ ఇవ్వాలి, జెడ్పీటీసీ టికెట్ ఇవ్వాలి. సోదరులు మీరందరూ తప్పుగా అర్థం చేసుకోవద్దు. మన ఆలోచన విధానంలో రావాలా. ఆనాడు కులగణన జరిగినా ఈనాడు కులగణన జరిగినా కూడా ఈ రాష్ట్రంలో అత్యధిక సంఖ్య కలిగినటువంటి ముదిరాజులు ఎక్కువ ఉందని చెప్పి తేట తెల్లమైన తర్వాత కూడా ఈ రోజు మన ఆలోచన విధానానికి ఏమైంది? ఎందుకు మనం కౌన్సిల్ టికెట్ అడుగుతా ఉన్నాం, ఎందుకు మనం ఎంపీటీసీ అడుగుతా ఉన్నాం, జెడ్పీటీసీ అడుగుతా ఉన్నాం? ఈ సంఖ్య ఉన్నది లెక్కలలో కాదు, ఈ సంఖ్య అసెంబ్లీలో ఎక్కడ ఉంది, ఈ సంఖ్య పార్లమెంట్లో ఎక్కడ ఉంది? ఎందుకు మాకు 10 మంది ఎమ్మెల్యే టికెట్లు కావాలనే స్థాయికి ఎప్పుడు వస్తారో ఒకసారి ఆలోచన చేయాలి. మన ఆలోచన కౌన్సిల్ కాడికే ఉంటే, మన ఆలోచన సర్పంచ్ కాడికే ఉంటే, మన ఆలోచన ఎంపీపీ జెడ్పీటీసీ కాడికే ఉంటే రాబోయే తరాలకు మనం ఏమి ఇచ్చిన వాళ్ళు మాత్రం ఒకసారి ఆలోచన చేయాలి. పార్లమెంట్లో 5 మంది కావాలి, అసెంబ్లీలో 10 మందికి టికెట్లు కావాలి. పార్టీ ఈ జాతి అభ్యున్నతికి, ఈ జాతిలో మార్పు రావాలా, ఖచ్చితంగా అందరూ కలిసి ఉండాలా, ఒక తాటి మీదకి రావాలని ప్రయత్నం చేసిన బిడ్డలు. దాంట్లో పోలీస్ కృష్ణ అయితే తెలంగాణ ఉద్యమం వస్తే వెనుకబడ్డ మా సమండ వర్గాలన్నీ కూడా బాగుపడతాయనేటువంటి సందర్భంలో ఆత్మహత్య చేసుకున్న సందర్భంలో చూశాం. మరొకటి ఈ వేదిక కొల్లాపూర్ గడ్డ నేను అనుకుంటున్నా, నేను ఎప్పుడూ 2-3 సార్లు మీటింగ్లో వింటా ఉన్నా, పెద్దలు జూపల్లి గారు అంటా ఉంటారు, ఈ కోన్ పూస్తే కొల్లాపూర్, అరే కొల్లాపూర్తో కుచ్, కొల్లాపూర్ నహీ తో కుచ్ భీ నహీ, ఆజ్ ఓ జమానే మే కొల్లాపూర్. ఈరోజు కొల్లాపూర్ లేకుంటే రాజకీయం లేదనే విధంగా చూస్తూ ఉన్నాం. ఈ కొల్లాపూర్ ఒక్కటే కాదు, ఈ కొల్లాపూర్లో మొత్తం సగం హైదరాబాద్లో సౌకర్యం అంతా కొల్లాపూర్లో ఉన్నారు, నువ్వేమో కొల్లాపూర్లో లేదంటావు. సభాధ్యక్షుడు పెబ్బేటి మల్లికార్జున అన్న, ఈనాటి ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు మాన్యశ్రీ Joopalli Krishna Rao గారు, అదే మాదిరిగా.
మాలాంటి వాళ్ళం ఉన్నాం. మేము మొట్టమొదటిగా మత్స్యకాలం అని చెప్పి రాలే, వచ్చినాం, ఉద్యమకారుడిగా ఎదిగినాం. తర్వాత తర్వాత ఎక్కడ దుఃఖం ఉంటుందో, ఎక్కడ ఆకలి ఉంటుందో, ఎక్కడ బాధ ఉంటుందో, ఎక్కడ అణచివేత ఉంటుందో దానికి వ్యతిరేకంగా కొట్లాడే బిడ్డలుగా మేము ఎదిగినాం. తప్పకుండా మళ్ళీ చెప్తున్నాం, రాబోయే కాలంలో మీరు ఐక్యంగా ఉండే ప్రయత్నం చేయండి. మనవాడెవడో మంది వాడెవడో, మనం ఏం చేయాలో ఏం చేయకూడదో ఆ సోయి లేకపోతే ముందుకు పోం. ఇవాళ నేను చూసిన ఇలా ఒక్క నియోజకవర్గంలో, ఒక్కడే నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున మీ అంతటా మీరు సైకిల్ మోటార్లు పట్టుకొని, మీ అంతటా మీరు ఆటోలు పట్టుకొని, మీ అంతటా మీరు టీచర్లు పట్టుకొని ఇక్కడికి ఎట్లయితే వచ్చిండ్రో గదే ఐక్యత, గదే చైతన్యం రాబోయే కాలంలో కూడా ఉండాలి. ఇంతకుముందు మా మల్రావని చెప్పిన ఒక మాట, తప్పకుండా Joopalli Krishna Rao గారు ఈ ప్రాంతంలో మత్స్యకారులతో సహజీవనం చేసినటువంటి మంత్రిగా ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇక్కడ సమగ్రమైన ఒక ప్రణాళిక కనుక మీరు రూపొందిస్తే కేంద్ర ప్రభుత్వ పరంగా కూడా ఏ ఏ అవకాశాలు ఉంటాయో ఆ అవకాశాన్ని తెచ్చివ్వడంలో నా పాత్ర తప్పకుండా ఉంటుందని చెప్పి మనం చేస్తాను. ఇప్పటికే 2-3 సార్లు మీటింగ్ పెట్టినాం. రాబోయే కాలంలో బ్రోకర్ల వ్యవస్థ ఉండద్దు. నాకు తెలిసి కృష్ణా నది మీద ఎట్లా బ్రోకర్లు ఉంటారు, పట్టే వాళ్ళని పట్టిస్తే 200 రూపాయలకి ఇస్తారు బొమ్మ చేపల్ని, వాడు పట్టుకుపోయి 600 రూపాయలు అమ్ముకుంటాడు. మీరు పట్టించే రొయ్యలు 200, 300, 400కి ఇస్తారు, వాడు ఎక్కడో బ్రహ్మాండంగా అమ్ముకుంటాడు. అన్ని వ్యవస్థల మీద చదువుకున్న పిల్లలు ఉన్నారు. మన ప్రొడక్ట్ని వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్గా చేయడంలో ఏ పద్ధతులు అయితే ఉంటాయో మా శ్రీహరి గారు తప్పకుండా ఆలోచన చేస్తారు. దానికి పూర్తి సంపూర్ణమైన మద్దతు మాది కూడా ఉంటుందని చెప్పి, బతుకు తెరువులో మా మద్దతు కూడా ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తూ, ఇంత గొప్పగా మత్స్యకారుల దినోత్సవాన్ని ఇన్ని సంవత్సరాలుగా సమున్నతంగా నడుపుతున్నటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ మత్స్యకారుల దినోత్సవం తెలంగాణలో ఉన్నటువంటి వాళ్లకు స్ఫూర్తినివ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. నమస్కారం.